Suri, నేను చాలా సింపుల్గా ఉంటాను. No egos, nothing. నిన్ను పిలిచాను, నువ్వు రానన్నావు. నేను కోపం తెచ్చుకున్నానా? నో, నేనే వచ్చాను. ఎందుకంటే మనం కలవాలి.
ఇంకో మాట చెప్పు.
నిన్ను తప్పించడం నాకు చాలా సింపుల్. చిట్టికలో చంపేయగలను. But I don't like it. Suri, నీ జాతకం మొత్తం నాకు తెలుసు. చెప్పనా? నీ తండ్రి ఒక పోలీస్. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం తప్ప ఇంకేమీ తెలియని అమాయకుడు. తెలియక నాలాంటి వాడిని అరెస్ట్ చేశాడు. వాడు బెయిల్ మీద వచ్చి మీ అమ్మా నాన్నని చంపేశాడు. నువ్వు పారిపోయావు. అనాథగా రోడ్డు మీద తిరుగుతున్న నిన్ను ఇంకో అనాథ అన్నా అని పిలిచాడు. నువ్వు చేసిన ప్రతి పనికి నీ పక్కన నిలబడ్డాడు. వాడే నీ తమ్ముడు రాఘవ. వాడంటే నీకు ప్రాణం. సమాజంలో నీకు ప్రతిరోజు ప్రతి చోట అన్యాయమే జరిగింది. ఎదిరించావు, తిరగబడ్డావు, నిలబడ్డావు, ఎదిగావు. ఫైనల్గా మీ అమ్మా నాన్నని చంపిన ఆ యాదవ్ గాడిని పబ్లిక్గా చంపావు. అప్పటిదాకా యాదవ్ అంటే భయపడ్డ జనం నిన్ను లీడర్ని చేశారు. జనంలో నీకున్న పవర్ని చూసి పోలీసులు కూడా భయపడ్డారు. దాంతో నువ్వు డాను అయిపోయావు. అండ్ ఈ మధ్యనే నువ్వు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా. Good good, I like it. ఇది నీ బయోడేటా.
స్టీఫెన్, నువ్వు నా గురించి చెప్పావు. నేను నీ తాతతో కలిపి నీ జాతకం చెప్తాను. నీ అసలు పేరు పాండా. దాదాగిరి చేసి సంపాదించిన డబ్బంతా నీ బాబు కట్టుకున్న దాన్ని కొడుకిస్తుంటే అది నీకు నచ్చక కన్న తల్లితో సహా అందరినీ చంపేసి జైలుకెళ్ళావు. బయటకు వచ్చి స్టీఫెన్ గా పేరు మార్చుకుని జునైద్ గ్యాంగ్ లో జాయిన్ అయ్యావు. మర్డర్లు చేసావు, కిడ్నాపులు చేసావు, డ్రగ్స్ అమ్మావు, మాఫియాలో జాయిన్ అయ్యి హవాలా కూడా చేసావు. చేరదీసిన జునైద్నే చంపేసి నేనే డాన్ అన్నావు. నీ పేరు మీద ముంబై జూహులో ఒక ఇల్లుంది, పూనా హైవే మీద ఒక ఫామ్ హౌస్ ఉంది, సిటీ సెంటర్లో నాలుగు పబ్లున్నాయి. నీ చుట్టూ వంద మంది ఉంటారు, నలభై మంది నీ బాడీ గార్డ్స్. నీ పక్కనే ఒక మనిషి ఉంటాడు, వాడి పేరు యాంథనీ. నువ్వేం చేయాలనుకున్నా వాడితోనే చేయిస్తావు. స్టీఫెన్, ఇంతకు ముందు నీకు ఫోన్ నంబర్ ఉండేది. రీసెంట్గా Airtel number nine eight nine zero two one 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 వన్కి మార్చావు. మహారాష్ట్ర నుంచి బీహార్కి వెళ్ళావు, ఢిల్లీకి వెళ్ళావు, యూపీకి వెళ్ళావు, తమిళనాడుకి వెళ్ళావు, కర్ణాటకకి వెళ్ళావు. రీసెంట్గా గోవాడు నీతో చేతులు కలుపునన్నాడిని వాడిని చంపేశావు. ఇప్పుడు నీ కన్ను నా రాష్ట్రం మీద పడింది. స్టీఫెన్, నీ పక్కనే ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు. అది కాకుండా ఇంకో ముగ్గురు మెయింటైన్ చేస్తున్నావు. వాళ్ళ పేర్లు సోనియా, రీనా, ప్రీతి. అంతేకాదు, గోవా వాడి వైఫ్ని బలవంతంగా అనుభవిస్తున్నావు. స్టీఫెన్, చాలా ఇంకా చెప్పాలా?
ఎవడ్రా నువ్వు? నా గురించి పోలీసులు కూడా తెలియని ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నావు. రే ఆంటోనీ, నేను వీడి గురించి చెప్తుంటే వీడేంట్రా నా తాత దగ్గర నుంచి నా గర్ల్ ఫ్రెండ్స్ నేమ్స్ కూడా చెప్తున్నాడు. Like it, like it. Good good.
Shock అయ్యావు కదా? తెలుగువాడంటే పచ్చ షర్టు ఎర్ర ప్యాంటు కాదు, ట్రెండ్ మారింది.
Correct Suri, you're right. Trend మారింది. అక్కడే నువ్వు నాకు నచ్చావు సూరి. ఇండియాలో ఉన్న స్టేట్స్ అన్నీ నా గుప్పెట్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ తప్ప. దీన్ని గుప్పట్లో తెచ్చుకోవడం నాకు పెద్ద మ్యాటర్ కాదు. కానీ ఇక్కడ నా సామ్రాజ్యాన్ని చూసుకోవడానికి ఓ పనోడు కావాలి. దానికి నువ్వే కరెక్ట్. అందుకే వచ్చాను. పర్సంటేజ్ నీ ఇష్టం. నోనో, నేనే చెప్తాను. నాకు థర్టీ పర్సెంట్ చాలు, నువ్వు సెవెంటీ పర్సెంట్ తీసుకో. నాకు కావాల్సింది డబ్బు కాదు, ఈ స్టేట్ మీద పట్టు కావాలి. ఈ దేశం ఈ సుప్రీంని చూసి భయపడాలి, ప్రపంచం వణకాలి. నాతో చేతులు కలుపు, ఈ రాష్ట్రాన్ని కుమ్మేద్దాం. ఏమంటావు?
నా రాష్ట్రం గురించి తెలుగోడు గురించి తప్పుగా మాట్లాడిన ప్రతిసారి నా రక్తం సరక్ సరక్కమని ఉడుకుతోంది. కానీ ఇంటికొచ్చిన వాడిని గౌరవించడం తెలుగోడి సాంప్రదాయం. బ్రతికిపోయావు, లేకపోతే పీస్ పీస్ అయిపోయేవాడివి. బయలుదేరు.
రెచ్చగొడుతున్నావు సూరి, నేనేంటో మర్చిపోతున్నావు.
బతికి పొమ్మంటున్నాను. తెలుగు మట్టి వైపు చూడొద్దంటున్నాను.
సవాల్ చెయ్యొద్దు, ఓడిపోతావు, చచ్చిపోతావు సూరి.
నాతో ఆడుకోవద్దు, బయలుదేరు. వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవు నా కొడక. బయలుదేరు.
Okay okay, cool boys, move. చూసుకుందాం సూరి.
<laughs> చూసుకుందాం.
ఆగు, పాత బాకీ థౌజండ్ రూపీస్ ఇచ్చేసి ఆడు.
ఈ గేమ్ ఆడి గేలు మొత్తం కల్పిస్తా.
ఆహా, ఆడు ఆడు ఆడు.
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం సారీ కట్టుకొని వస్తుంది?
శారీ కట్టుకొస్తుందా?
సూర్యుని తిట్టింది కదూ, సారీ చెప్పడానికి వస్తుంది.
సారీ చెప్పడానికి శారీ కట్టుకొని వస్తారా? ముసలోళ్ళు మీకేం తెలుసు, ఈ మ్యాటర్ వేరు.
రాఘవ,
మీ అమ్మాయి ఏంటి ఫస్ట్ టైం ఇంత మర్యాదగా పిలుస్తుంది?
మార్పు మార్పు మార్పురా.
ఫస్ట్ టైం ఏంటి మర్యాదగా రాఘవ అని పిలిచారు?
ఇప్పటి నుంచి నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలవను.
పేరు పెట్టి పిలవకపోతే కుయ్యా ముయ్యా అని పిలుస్తారా?
కాదు, మరిది గారు అని పిలుస్తాను.
మరిది గారా? మరి నేనేమని పిలవాలి? వదిన గారు అని పిలవాలా?
అవును.
వదిన గారు చీరనలిగిపోద్ది.
యాక్చువల్లీ నేను ఎందుకు వచ్చాను?
మీరెందుకు వచ్చారో ఏం చెప్పక్కర్లేదు, అన్నీ నాకు తెలుసు. Follow me. అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
ఏరా?
ఓకే ఓకే, అన్ని ఓకే అయిపోయింది.
ఏంటి ఓకే?
అన్ని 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 ఓకే అయిపోయింది అన్నయ్య.
ఏంట్రా?
అమ్మాయి అన్ని అన్ని ఓకే అయిపోయింది. అబ్బా, ఈ రోజు మీ డ్రెస్ చాలా బాగుంది అన్నయ్య.
ఏ చెప్పు.
సూపర్. మీ మ్యాటర్ క్లియర్ అయిపోయింది, ఇక నా మ్యాటర్ చూసుకుంటా. ఓకే వస్తా, హ్యాపీ కేక.
Thank you. Bye. Bye.
సూర్యుని మనమే చంపొచ్చుగా. నో, వాడక్కడ చాలా పవర్ఫుల్. వాడిని ప్లాన్ గానే చంప.
ఎందుకు నన్ను పిలిచారు? పూజ చేయటానికి. పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు? అయ్యో ట్యూబ్ లైటు, వాళ్ళిద్దరూ మనకి I love you చెప్తే చాలా. ఒక్కరోజైనా మన బయటికి తీసుకెళ్లారా? లేదు. ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి. దానికి నేనేం చేయాలి? రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. రాఘవ రాడు, పనుందని చెప్తాడు. నువ్వు వస్తే నేనొకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమివ్వాలి? అది కూడా నేనే చెప్పాలా? ట్యూబ్లైట్. రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను.
స్టీఫెన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు.
అదిగా సూరి,
మీకు వాడి గురించి తెలీదు.
హలో,
నేను నందినిని, నీతో మాట్లాడాలి.
హే, నేను అన్నయ్య దగ్గర ఉన్నాను.
ఇప్పుడు నువ్వు వస్తే నీ కొట్టిస్తా.
అలాగా?
నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గరున్నాను, త్వరగా రా.
వచ్చేస్తాను. అబ్బా అమ్మా అన్నయ్య, కడుపు నొప్పిగా ఉంది.
ఇప్పటిదాకా బానే ఉన్నావు కదరా.
కడుపు నొప్పి చెప్పే వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా.
డాక్టర్ నందిని దగ్గరకా? ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది. వెళ్ళు.
అందుకే సూర్యగా ఉన్నవాడు డాన్ అయ్యాడు.
మరిది గారు,
వదినా,
అన్నయ్యతో పర్సనల్గా మాట్లాడాలి. వాళ్ళిద్దరిని.
అయితే వెళ్ళు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట, మీరిద్దరు ఎందుకు? Old mans please come out.
ఖాళీగా ఉంది.
ఈరోజు సూర్యన్ వస్తున్నాడు, టికెట్లన్నీ వాళ్లే బుక్ చేసుకున్నారు.
సూర్యన్ వస్తున్నాడంట.
Okay. Shoot him. No, it's a bulletproof car.
Oh shit. Get up, get up.
అన్నా మీరు దిగొచ్చన్నా.
మమ్మీ అటు చూడు.
రాఘవ, డోర్ క్లోజ్ చేయి.
అన్నా ఎందుకన్నా?
డోర్ క్లోజ్ చేసి అందరిని కూర్చోమని.